అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పయో తేదీన మహిళలకు రెండు వేల ఐదు వందలు అయితే వెయ్యబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. అప్పుడు మీరు చక్కగా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు, పథకాల గురించి తెలుసుకోవచ్చు. ఓకే, చూడండి, నిన్ననే మన యొక్క మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే ప్రెస్ కాన్ఫరెన్స్తో మాట్లాడడం అయితే జరిగింది. సో ఈ నెల చివరాఖరితో ఈ యొక్క కులగణన సర్వే అయితే పూర్తవడం అయితే జరిగిద్దన్నారు. ఈ కులగణన అనేది పూర్తవడంతో మనకి పథకాలకి ఎంతమంది అర్హులు, ఎవరు అర్హులు అనేది అయితే తేలిపోవడం అయితే జరిగిద్దని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మనకి నెలాఖరులో ప్రకటన చేయడము, ప్రారంభించడం అయితే చేస్తారు. పక్కన పెన్షన్ల కోసం ధర్నాలు అవి చేస్తున్నారు కనుక వీటన్నిటిని సర్దుమణిగించడానికి, అలాగే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా వస్తున్నాయి కనుక సో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకత రాకుండా చక్కగా వారికి ఓట్లు ఏవైతే ప్రెసిడెంట్ లెవెల్లో కానీ, ఈ యొక్క ఎంపీపీ కానీ, ఇవన్నీ లెవెల్లో కానీ మంచిగా ఫలితాలు వచ్చేలాగా ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో పెన్షన్ల పెంపు, రైతు భరోసా అనేవి అయితే మనకైతే ఇవ్వబోతున్నారో. దాంతోపాటు మహిళలకు రెండు వేల ఐదు వందలు కూడా. సో ఈ రెండు వేల ఐదు వందల పథకాన్ని కులగణన అయిన తర్వాత వెంటనే ప్రారంభిస్తారని తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ మనకి ఈ యొక్క ఏవైతే అప్లికేషన్స్ తీసుకున్నారో మనకి ప్రజా సాధికార సర్వేలో, సో అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. అవే మనకి లిస్ట్గా బయటకు అయితే తీసుకొస్తారనమాట. సో లిస్ట్ కూడా విడుదలైతే చేస్తారు ఈ నెలాఖరులోనే మనకి. సో ఎవరైతే రెండు వేల ఐదు వందల కోసం ఎదురు చూస్తున్నారో వారికి శుభవార్త అనే చెప్పొచ్చు. సో త్వరలోనే మనకి ఈ ముప్పై తేదీలో కల్లా మనకి దాని నిమిత్తం గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మరలా వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది చూపిస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మీకు నా వీడియోస్ కనబడతాయి. Thank you.